హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Smart Kitchen. ఈ వీడియోలో టేస్టీగా బెండకాయ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. నిజానికి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అన్నంలో అయినా చపాతీలో అయినా పప్పన్నంలోకి సైడ్ డిష్ గా చాలా అంటే చాలా బాగుంటుంది. బెండకాయ వేపుడిని ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ గా నేను చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు బెండకాయలను తీసుకున్నానండి. ఈ బెండకాయలు అనేవి 2-3 సార్లు బాగా నీట్గా శుభ్రంగా వాష్ చేసుకొని పైన నీళ్లు లేకుండా మనము ఫ్యాన్ కింద 10-15 నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలండి. లేత బెండకాయలని మనము ఈ విధంగా పైన విరిస్తే విరిగిపోతాయండి. అదే ముదిరినవైతే మనకు కాస్త గట్టిగా ఉంటాయి కనుక మనము లేత బెండకాయలు అనేవి తీసుకోవాలండి. ఇప్పుడు బాగా కడిగిన తర్వాత తేమ ఆరిన తర్వాత మనము కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా 1 ఇంచ్ వరకు మనం కట్ చేసుకోవాలండి. ఫ్రైకి చాలా చాలా బాగుంటుంది. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఈ సైజులో మనం కట్ చేసుకుంటే ఫ్రై చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను ఇప్పుడు పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. 5 పచ్చిమిర్చి చీలికలను, సన్నగా తరిగిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలను వేసుకొని లో ఫ్లేమ్లో మనము 1 నిమిషం పాటు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో 2 రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని 1 నిమిషం పాటు లో ఫ్లేమ్లో మనము ఫ్రై చేసుకోవాలండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ ఈ విధంగా వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక మనం ముందే కట్ చేసి పెట్టుకున్న బెండకాయలని వేసుకోవాలండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో మనము 1 నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు పైన మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలండి. 3 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. అడుగంటకుండా మాడకుండా మనము ఈ విధంగా కలుపుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని, రుచికి తగినంత ఉప్పుని, 1 టీ స్పూన్ కచ్చపక్కగా దంచిపెట్టుకున్న వెల్లుల్లిని వేసుకొని లో ఫ్లేమ్లో మనము మరొక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ టమాటాని సన్నగా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్నాక ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారం పొడిని, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకొని లో ఫ్లేమ్లో మనము కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. నిజానికి ఇలా ఫ్రై చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మనం చపాతీలో అయినా అన్నంలో అయినా ఇట్టే తినేయచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇలా కలిపేసుకున్నాక పైన మూత పెట్టి 1 నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలండి. 1 నిమిషం తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఆల్మోస్ట్ మనకు బెండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. కొంచెం కొత్తిమీరని వేసుకొని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. మనకు bendakaya curry అనేది రెడీ అయిపోయింది.
ఈ బెండకాయ కర్రీని అన్నంలో అయినా, చపాతీలో అయినా, పప్పన్నంలో సైడ్ డిష్ కైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. సో నోరూరించే బెండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. చూశారు కదా ఫ్రెండ్స్, బెండకాయ ఫ్రై అనేది ఎంత సింపుల్గా ఇంట్లోనే మనము తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి వీడియో లింక్ని షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన స్మార్ట్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ ఒక లింక్ ఇస్తాను, మీరు మర్చిపోకుండా ఫేస్బుక్ని ఫాలో చేయండి. మరొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, దయచేసి స్మార్ట్ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం.